వీడు తెలంగాణ పోయి తమిళనాడు రాజకీయాలు చేసుకోమని చెప్పండి. ఇలా ఆయన శాంసన్ గారికి వంత పాడుతున్న కొంతమంది మేధావులు కూడా చెప్తున్నాను. ఏమి మరి ఈ రోజు ఉమ్మడి పాలమూరు జిల్లాను ఒకప్పుడు మొత్తం మహారాష్ట్ర బతికించింది కదా, ముంబై వలస. ఇప్పుడు వలస కార్మికులందరూ ఎవరన్నా కరువు వచ్చే పోయి బతికి మళ్ళీ ఆడ కూడా ఆ రోజు ఏ మీరు వెళ్ళిపోయి మా కూలీలకు ఇలా మాకు బతుకుదేరు కష్టమైందని అంటే ఏడొచ్చి బతుకుతారు మనల్లంతా?
మన మహబూబ్నగర్ వాళ్ళే.
ఈ గుడ్ల కనీస సామాజిక బాధ్యత ఉందా? సరే, సంఘటన జరిగింది, సంఘటన కట్టుబడి సంఘటన మీద ఖచ్చితంగా అందరూ ఫైటింగ్ చేద్దాం. అది పక్కకెట్టి వీని ఇంట్లో ఏదో మార్వాడలు వచ్చి అందరూ దోచుకుని పోయినట్టు ఖబర్దార్ శాంసన్, తమిళనాడు చూసుకో రాజకీయాలు, తెలంగాణలోని రాజకీయాలు నడవవు.
అంటే ఇప్పుడు ఆయన నేను ఒక దళిత బిడ్డను కాబట్టి దళితుల పక్షాన పోరాడుతా ఉన్నాడు మరి.
మే దళిత బిడ్డవు కదా నువ్వు, నీది బలిసిన బాధ, కడుపు నిండిన బాధ, నీది కడుపు నిండిన బాధ. దళితుల సమస్యలు లేవా? ఏమి ఎన్నున్నాయి దళితుల సమస్యలు? ఇలా అనేక మంది దళితులన్నా పాస్టర్, క్రైస్తవ పాస్టర్ల యొక్క